Nellore నగరంలోని స్థానిక కలెక్టర్ కార్యాలయం నందు ప్రజా విజ్ఞప్తుల పరిష్కార వేదికలో భాగంగా కలెక్టర్కి వినతి పత్రం అందజేస్తూ ముత్తుకూరు పంచాయతీ సర్పంచ్ బూదూరు లక్ష్మి, వార్డు మెంబర్ అబ్దుల్ షఫీవుల్లా ముత్తుకూరు పంచాయతీ నందు నా సంతకాన్ని ఫోర్జరీ చేసి కోట్లాది రూపాయలు పంచాయతీ నిధులను కార్యదర్శి చక్రం వెంకటేశ్వర్లు, వైసీపీ నాయకులు పంచుకున్నారని, గ్రామంలో పంచాయతీ నిధులతో చేపట్టవలసిన పనులు చేయకపోవడంతో కలెక్టర్కి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నా సంతకాన్ని ఫోర్జరీ చేసిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. అలాగే పంచాయతీలో జరుగు పనులకు ఆటంకం కలిగిస్తున్నారని, పంచాయతీకి సంబంధించిన నకిలీ రసీదులతో వసూలు చేసి అక్రమాలు చేస్తున్నారని, కావున విచారించి న్యాయం చేయవలసిందిగా విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో వార్డు మెంబర్లు ఎల్లయ్య, మణి, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు అబ్దుల్ షఫీవుల్లా, ముత్తుకూరు గ్రామ పంచాయతీ ఎనిమిదో వార్డు మెంబర్ని. గత రెండు వేల ఇరవై ఒకటి నుంచి ముత్తుకూరు గ్రామ పంచాయతీ బోర్డు ఏర్పడినప్పటి నుంచి ముత్తుకూరు గ్రామ పంచాయతీలో చక్రం వెంకటేశ్వర్లు, కాకాని గోవర్ధన్ రెడ్డి, కట్టా విష్ణువర్ధన్ రెడ్డి, కాకుటూరు లక్ష్మణ్ రెడ్డి, కాకుటూరు అనితారెడ్డి వీళ్ళందరూ కలిసి ఒక ముఠాగా ఏర్పడి ముత్తుకూరు గ్రామ పంచాయతీకి సంబంధించిన కోట్లాది రూపాయల నిధులు వీళ్ళు స్వాహా చేస్తున్నారు. గిరిజన సర్పంచ్ అయిన మా సర్పంచ్ అమాయకత్వాన్ని అలస అలసత్వంగా వాళ్ళు భావించి ఆమె తెలియకుండానే ఆమె సంతకాలను ఫోర్జరీ చేసి దొంగ ఎలిముద్రలు సృష్టించి కోట్ల రూపాయలు వాళ్ళు స్వాహా చేస్తున్నారు. దీని మీద గత వారం రోజులుగా మేము అనే అనేక విధాలుగా మేము ఫిర్యాదులు చేస్తున్నాం. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి అందరూ కూడా మేము ఫిర్యాదులు చేస్తున్నాం. ఈ ముత్తుకూరు పంచాయతీలో జరిగిన కోట్లాది రూపాయల కుంభకోణాన్ని వెంటనే విచారణ జరిపించి దోషులపై కఠిన చర్యలు తీసుకొని ఆ నిధులు రికవర్ చేసి మళ్ళీ ముత్తుకూరు గ్రామ పంచాయతీకి ఆ నిధులు జమ చేయించమని చెప్పి ఈరోజు కలెక్టర్ గారికి కలిసి గ్రీవెన్స్ ద్వారా అర్జీ సమర్పించాం. ఈ విచారణ వేగవంతంగా జరిగి దోషులపై ప్రభుత్వంలో చర్యలు ఉంటాయని చెప్పి మేము భావిస్తున్నాం.